Good morning. Early morning 4 అవుతుంది. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఒకసారి నేను ఇంతకుముందు ఒక 3 o'clockకి వీడియో తీసి పెట్టాను కదా, విశ్వంతో మనం మమేకం అవ్వడం, విశ్వాన్ని ఏదన్నా అడిగితే మన కోరిక అది నెరవేర్చడం, ఇలాంటి మేము ఒక టాపిక్, చిన్న టాపిక్, ఒక 5 minutes ఏమో వీడియో తీసిన, జస్ట్ సరదాగా తీసిన. కానీ కొన్ని వేల వ్యూస్ వచ్చినాయి వాటికి అసలు. ఎందుకంటే ఆ టాపిక్ అందరికీ నచ్చింది కాబట్టి బాగుంది కదా, అన్ని వ్యూస్ వచ్చినాయి. సో మళ్ళీ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు 4 అవుతుంది. 4కి మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మన వీడియో స్టార్ట్ చేద్దామా? ఈరోజు ఏంటంటే, ఈరోజు కూడా ఒక పని మీద వెళ్ళడానికని రెడీ అయి ఉన్నా. ఒక పని మీద ఏంటి, హెర్బల్ లైఫ్ కోచింగ్ కాబట్టి హెర్బల్ లైఫ్ ఈవెంట్ ఒకటి ఉంటే దానికి వెళ్తున్నా. సో రెడీ అయ్యి వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇంకా రాలేదు మా వాళ్ళు. అవును, నా వీడియో చూసిన వాళ్ళు నేను చెప్పినా కదా, విశ్వాన్ని గట్టిగా అనుకోండి, విశ్వంతో మీకు కావాల్సింది ఏం కావాలో అది విశ్వంని కోరుకోండి అని ఆ వీడియోలో చెప్పిన కదా. మీరెవరన్నా అట్లా ట్రై చేశారా? నేనైతే చేశా. <laughs> నా కోరిక కూడా నెరవేరింది. Thank you, thank you universe. మీరు కూడా చేసే ఉంటారా? చేస్తే నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే గన్ని వేల వ్యూస్ వచ్చినాయి దానికి అసలు. నిజంగా ఇప్పటికీ వ్యూస్ వస్తూనే ఉన్నాయి దానికి. ఆ ఒక్క వీడియో చాలా వెళ్ళింది జనాల్లోకి. మొత్తానికైతే దాన్ని చూసి ఏం నేర్చుకున్నారో ఏమో తెలియదు, కానీ ఎవరన్నా దాన్ని చూసి నేర్చుకొని నేను చెప్పింది చెప్పినట్టు ఎవరన్నా చేసి ఉంటే ఒకవేళ నాకైతే కామెంట్ చేయండి, చూద్దాం ఎవరెవరు ఏం కోరుకున్నారు, ఎవరెవరు కోరికలు ఎంతవరకు నెరవేర్చిండో ఆ విశ్వం అనేది నాకు కూడా కొంచెం క్లారిటీ వస్తుంది. సో మీతో మాట్లాడే అవకాశం కూడా నాకు ఉంటుంది. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ మన సోల్కి విశ్వానికి కనెక్షన్ ఉంటుందంట. నిజం 110% ఉంటుంది. మన సోల్కి విశ్వానికి కనెక్షన్ ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మనం ఏదనుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎందుకంటే మనం ఆ ప్రాసెస్లో ఉండాలి. కోరిక కోరుకొని వదిలేసే ప్రాసెస్ వదిలేస్తారు చాలామంది. కోరుకున్నాం కదా అన్నట్టు వదిలేస్తారు. కోరుకొని మైండ్లో పెట్టుకోవాలి అంతే. దాన్ని మళ్ళీ పదే పదే అనొద్దు. జస్ట్ విశ్వంతో మాట్లాడాలి, నాకు ఇది కావాలి అని అనుకోవాలి. అనుకున్న తర్వాత ఓకే, దాన్ని మైండ్లో పెట్టుకొని దాని ఆ దిశగా అడుగులు వేసుకుంటూ పోవాలి తప్ప మళ్ళీ దాన్ని రిపీట్ చేయడం, జస్ట్ మైండ్‌లో ఉంచుకోవాలి అంతే. దాన్ని రిపీట్ చేయడం అయితే చెయ్యొద్దు అట. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు అంటున్నారు కాబట్టి నాకు తెలుసు. వాళ్ళని ఫాలో అవ్వడమే కదా! మనమేం పెద్ద సైంటిస్ట్‌లం కాదు కదా! చాలామంది మనకన్నా చాలా అనుభవజ్ఞులు ఉంటారు కాబట్టి వాళ్ళని చూసి నేర్చుకోవడం, వాళ్ళతో పాటు మనం నడవడం ఇలా అన్నమాట. అంటే నిజంగా మనిషికి చాలా కోరికలు వస్తూనే ఉంటాయి. ఒక్క కోరికతోటి అయిపోతదా అది? ఎన్నడూ అయిపోదు. మనిషి జీవితం ఉన్నంత వరకు కోరికలు ఉంటూనే ఉంటాయి. సో, మళ్ళీ, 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 మళ్ళీ రోజు జరిగేటి కోరుకోవాలి. సంవత్సరానికి ఒకసారి జరిగేటి కోరుకోవాలి. కోరికలు, కోరికలు ఏమంటారు? ఆశకు అవధులు లేవు, ఆశకు హద్దు లేదు అంటారు కదా! ఆ విధంగా అన్నమాట. మంచి మంచి ఏమంటారు? నలుగురికి ఉపయోగపడే కోరికలే కోరుకోవాలి ఎప్పుడైనా. ఒకరికి హాని చేసే కోరిక కోరుకుంటే విశ్వం నెరవేర్చదంట. ఇంక దానికి మనకి రివర్స్ పనిచేస్తుందంట. <laughs> కొన్ని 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 ఏంటంటే కొన్ని బుక్స్ చదువుతాం కదా! చిన్న చిన్న పెద్ద బుక్స్ ఏం చదవా. ఎప్పుడన్నా ఒక చిన్న చిన్న సెంటెన్స్ అక్కడక్కడ కనబడతాయి కదా! అలాంటివన్నమాట. సరే మరి ఎర్లీ మార్నింగ్ 4 అయితే అవుతుంది. ఆకాశంలో సేమ్ యాజ్ it is ఆ రోజు చెప్పినట్టే నక్షత్రాలు లేవు, సూర్యుడు లేడు, చంద్రుడు కూడా లేడు అసలు. ఈసారి ఎందుకు చంద్రుడు లేడు. అమావాస్య దగ్గరికి వస్తుంది కాబట్టి చంద్రుడు లేడు. చూడండి ఒకసారి, ఒకసారి చూడండి, ఏం కనబడట్లే, ఏం కనబడట్లేదు. ప్రశాంతంగా 10 నిమిషాలు కళ్ళు మూసుకొని ధ్యానం చేయాలి. నేను చేస్తా, సరేనా? వీలైతే మీరు కూడా ట్రై చేయండి. వీలైతే కాదు, వీలు చేసుకోవాలి. జస్ట్ 10 మినిట్స్ విశ్వంతో మాట్లాడాలి. ఎంత హ్యాపీగా ఉంటుంది తెలుసా? నిజంగా ప్రశాంతంగా ఉంది. ఎర్లీ మార్నింగ్ 4 అవుతుంది. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. సరే మరి బాయ్ ఫ్రెండ్స్. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, మంచి మంచి కామెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు కావాలి ఫ్రెండ్స్. సరే మరి బాయ్ ఫ్రెండ్స్. మీరు కూడా విశ్వంతో మాట్లాడడానికి ట్రై చేయండి, ఓకేనా? మీ సోల్ని విశ్వానికి కనెక్ట్ చేయండి. <laughs> సరే మరి బాయ్.